రెండవ రాజుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనములు ఇష్రాయేలు రాజును యహోయాజా కుమారుడునైన యహోయాషు ఏలుబడిలో రెండవ సంవత్సరమందు యూదా రాజును యోవాషు కుమారుడునైనా అమాజియా రాజాయను అతడు ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై ఎరుషలేమునందు ఇరువది తొమ్మిది సంవత్సరములు ఏలెను అతని తల్లి ఎరుషలేము కాపురస్తురాలైన ఎహో ఇతడు తన పితరుడైన దావీదు చేసినట్టు చేయకపోయినను యహో దృష్టికి నీతిగలవాడై తన తండ్రి అయిన యోవాషు చేసిన ప్రకారము చేసెను అయితే అతడు ఉన్నత స్థలములను కొట్టివెయ్యలేదు జనులు ఇంకనూ ఉన్నత స్థలములలో బలులను అర్పించుచు ధూపము వేయుచూ నుండిరి రాజ్యమందు తాను స్థాపింపబడిన తరువాత రాజగు తన తండ్రిని చంపిన తన సేవకులను అతడు హతము చేయించెను అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నొందును అని మోషే వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమందు యహోవా ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ నరహంతకుల పిల్లలను అతడు హతము చేయలేదు మరియు ఉప్పులోయలో అతడు యుద్ధము చేసి యదోమియులలో పదివేల మందిని హతము చేసి సెలా అను పఠనమును పట్టుకొని దానికి యొక్తయేలని పేరు పెట్టెను నేటి వరకు దానికి అదే పేరు అంతటా అమాజ్య ఇస్రాయేలు రాజైన యేహుకు పుట్టిన యహోయాహాజు కుమారుడైన యహోయాషు నొద్దకు దూతలను పంపి మనము ఒకరినొకరు దర్శించున్నట్లు నన్ను కలియరమ్మని వర్తమానము చేయగా ఇస్రాయేలు రాజైన యహోయాషు యూదా రాజైన అమాజియాకు ఇలాగ వర్తమానము పంపెను లెబానోనులో నున్న ముండ్ల చెట్టు ఒకటి నీ కుమార్తెను నా కుమారుని కిమ్మని లెబానోనులో నున్న దేవదారు వృక్షమునకు వర్తమానము పంపగా లెబానోనులో నున్న మృగము వచ్చి ఆ ముండ్ల చెట్టును త్రొక్కివేసెను నీవు ఏదోమియులను హతము చేసినందున నీ హృదయమందు నీవు అతిశయపడుచున్నావు సరే ఇప్పుడు నీ నీ నీవుండి నీకున్న ఘనతను బట్టి నీవు అతిశయపడుము నీవు మాత్రము గాక నీతో కూడా యూదావారును కూలినట్లుగా నీవెందుకు అపాయములో దిగుదు అని చెప్పినను అమాజయా నందున ఈశ్రాయేలు రాజైన యహోయాషు బయలుదేరి యూధా సంబంధమైన బెచ్చెమేషు పట్టణము దగ్గర తానును యూధా రాజైన అమాజ్యాయు కలిసి కొనగా యూధావారు ఇష్రాయేలు వారి ఎదుట నిలవలేక అపజయముంది అందరూను తమ తమ గుడారములకు పారిపోయిరి మరియు ఈశ్రాయేలు రాజైన యహోయాషు అహాజియాకు పుట్టిన యోవాషు కుమారుడైన అమజ అను యూధారాజును బెచ్చమేషు దగ్గర పట్టుకొని ఎరుషలేమునకు వచ్చి ఎఫ్రాయిము గుమ్మము మొదలుకొని మూల గుమ్మము వరకు ఎరుషలేము ప్రాకారమును నాలుగు వందల మూరల పొడుగున పడగొట్టెను మరియు మందిరము మందిరమునందును రాజనగరునందును కనబడిన బంగారు వెండి మొదలైన సమస్త వస్తువులను పఠనస్తులలో కుదువ పెట్టబడిన వారిని తీసుకొని షోమ్రోనునకు వచ్చెను యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతని పరాక్రమమును యూదా రాజైన అమాజియాతో అతడు చేసిన యుద్ధమును గూర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అంతటా యహోయాషు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో ఇష్రాయేలు రాజుల సమాధి అందు పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఎరోబాము అతనికి మారుగా రాజాయెను యూదా రాజైన యోవాషు కుమారుడైన అమాజియా ఇష్రాయేలు రాజైన యహోయాహాజు కుమారుడైన యహోయాషు మరణమైన తరువాత పదునైదు సంవత్సరములు బ్రతికెను అమాజా చేసిన ఇతర కార్యములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అతని మీద ఎరుషలేములో జనులు కుట్ర చేయగా అతడు లాకేషు పట్టణమునకు పారిపోయెను గాని వారు లాకేషునకు అతని వెంట కొందరిని పంపిరి వారు అక్కడ అతనిని చంపి గుర్రముల మీద అతని శవమును ఎరుషలేమునకు తెప్పించి దావీదు పురమందు అతని పితరుల సమాధిలో పాతిపెట్టిరి అప్పుడు యూదా జనులందరూనూ పదునారు సంవత్సరముల వాడైన ఆచార్యాను తీసుకొని అతని తండ్రి అయిన ఆమాజియాకు బదులుగా పట్టాభిషేకము చేసిరి ఇతడు రాజైన తన తండ్రి తన పితరులతో నిద్రించిన తరువాత ఏలతు అను పట్టణమును బాగుగా కట్టించి యూధా వారికి దానిని మరలా అప్పగించెను యూధా రాజును యోవాషు కుమారుడునైన అమాజ్య ఏలుబడిలో పదునైదవ సంవత్సరమందు ఇస్రాయేలు రాజైన యహోయాషు కుమారుడగు ఎరోబాము షోమ్రోనులో ఏలనారంభించి నలభై యొక్క సంవత్సరములు ఏలెను ఇతడును ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడువక అనుసరించి యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను గెత్పారు ఊరివాడైన అమితాయికి పుట్టిన తన సేవకుడైన యోనా అను ప్రవక్త ద్వారా ఇస్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇతడు హమాతునకు పోవు మార్గము మొదలుకొని మైదానపు సముద్రము వరకు ఇష్రాయేలు వారి సరిహద్దును మరలా స్వాధీనము చేసి ఏలయనగా అల్పులేమి గనులేమి ఇష్రాయేలు వారికి సహాయులైన వారును లేకపోయిరి యహో ఇష్రాయేలు వారు పొందిన బాధ ఘోరమైనదనుకొనెను ఇష్రాయేలను పేరు ఆకాశము క్రింద నుండి తుడ్చివేయనని యహో సెలవిసి ఉండెను గనుక యహోయాషు కుమారుడైన యెరోబాము ద్వారా వారిని రక్షించెను ఎరోబాము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానినంతటిని గుర్చియు అతని పరాక్రమమును గుర్చియు అతడు చేసిన యుద్ధమును గుర్చియు దమాస్కు పఠనమును యూదావారికి కలిగి ఉన్న హమాతు పట్టణమును ఇస్రాయేలు వారి కొరకై అతడు మరలా పట్టుకొని సంగతిని గుర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఎరోబాము తన పితరులైన ఇస్రాయేలు రాజులతో కూడా నిద్రించిన తరువాత అతని కుమారుడైన జెకరియా అతనికి మారుగా రాజాయను